వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ సిక్స్. విహా! ఆమెలో మౌనం. కసక్కుమని బుగ్గ కొరికేసి కెవ్వుమని విహానతో అరిపిస్తాడు. బుద్ధిలేదా ఎందుకిలా సైకోలా బిహేవ్ చేస్తావ్ అని అరుస్తుంది విహాన. పిలిచినప్పుడు పొగరు చూపిస్తే నా రియాక్షన్ ఇంతే అని ఫోన్ తీసి వినయ్ కి కాల్ చేస్తాడు. విరాంశ్ మాటలు వింటున్న విహాన కళ్ళు పెద్దవి అవుతాయి. తను చెప్పాల్సింది వినయ్ కి చెప్పి అతని ఆన్సర్ కోసం చూడకుండా ఫోన్ కట్ చేస్తాడు. అన్నయ్యా అన్నయ్యా ప్చ్ పెట్టేశాడు అని నిట్టూర్చి మేనేజర్ కి విహానాని వేరే వర్క్ మీద తీసుకెళ్తున్నాను అని ఇన్ఫర్మేషన్ ఇచ్చి వర్క్ చేయడం స్టార్ట్ చేస్తాడు. నేనెక్కడికి రాను ఆన్ష్ అని సీరియస్ గా అంటుంది విహాన. నాతో రావడం తప్ప ఇంకో ఆప్షన్ లేదు మై రసగుల్లా అని ఆమె బుగ్గని లిక్ చేస్తాడు. బుగ్గని తుడవబోతున్న ఆమెని బాడీ అంతా లిక్ చేస్తా ఇప్పుడు తుడిచావంటే అని సీరియస్ గా చెప్తాడు. విసుగ్గా మొహం పక్కకు తిప్పుకుంటుంది అతని మాటలకి. కార్ డోర్ ఓపెన్ చేసి ఆమెని ఎత్తుకొని పక్కనే ఆగిన ఇంకో కారులో బ్యాక్ సీట్లో కూర్చుని డ్రైవర్ ని స్టార్ట్ చెయ్ అన్నట్టు సైగ చేసి ఆమె ఒళ్ళో సెటిల్ అవుతాడు. ప్లీజ్ నేను ఆఫీస్ కి వెళ్ళాలి చాలా వర్క్ ఉంది ఆన్ష్ అర్థం చేసుకో అంటుంది. డిస్టర్బ్ చెయ్యకు అని ఆమె పొట్టలో మొహం దాచుకుని డ్రెస్ మీద నుండి కొరుకుతాడు. ప్లీజ్ ఆన్ష్. ఆమె పిలుపు కోసం ఇన్ని రోజులు పిచ్చివాడైపోయాడు. ఇప్పుడు ఆ పిలుపు వింటే ఏ మందు తాగినా దొరకని మత్తు ఆమె వాయిస్ లో కలుగుతుంది అతనికి. డ్రైవర్ ముందే లిప్ కిస్ అవసరమా విహా? విరాంశ్ ఇక వినడని అర్థమై మౌనంగా ఉండిపోతుంది విహాన. ఆమె చేయి తన తలమీద పెట్టి మసాజ్ చెయ్ అని చెప్పి నడుముని పాములా చుట్టేస్తాడు. విరక్తిగా నవ్వుకుని సీట్లో వెనక్కు వాలి కళ్ళు మూసుకుంటుంది విహాన. కొద్దిసేపటికి ఇద్దరూ డీప్ స్లీప్ లోకి వెళ్ళిపోతారు. వన్ అవర్ తర్వాత డ్రైవర్ కార్ ఆపి సార్ అని పిలుస్తాడు. విరాంశ్ మెల్లిగా కళ్ళు తెరిచి విహాన వంక చూస్తాడు. డీప్ స్లీప్ లో ఉంటుంది విహాన. ఆమెని ఎత్తుకొని కార్ దిగాక తను అనుకున్న డెస్టినేషన్ కి స్టార్ట్ అవుతాడు. ఆఫ్టర్ త్రీ అవర్స్ అలల శబ్దానికి మత్తుగా కళ్ళు తెరుస్తుంది విహాన. తను ఎక్కడుందో అర్థంకాక ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంది. ఆ రూమ్ లో తను ఒక్కటే ఉందని అర్థమై భయంగా బెడ్ దిగి బయటికి వెళ్ళబోతున్న ఆమె చేయి పట్టుకుని ఆపేస్తాడు విరాంశ్. అతన్ని చూడంగానే రిలాక్స్ గా ఫీల్ అవుతుంది విహాన. నేనుండగా ఎవ్వడూ నిన్ను టచ్ చేయలేరు విహా. నువ్వు టచ్ చేసినా నాకు నచ్చదు ఆన్ష్.
నువ్వు, నీ బాడీ, నీ ఫీలింగ్స్, నీ హార్ట్లో ప్లేస్ అన్నీ నా సొంతం బేబీ అని విహాన బుగ్గలు నొక్కి చెప్తాడు. ముందు నన్నెక్కడికి తీసుకొచ్చావో చెప్పు ఆంష్ అని అరుస్తుంది. మన ఫస్ట్ మీటింగ్ స్పాట్ విహా. ఏంటి? అని ఆశ్చర్యంగా ఆ గది నుండి బయటికి వెళ్ళిన ఆమెకి అది ఒక క్యారవాన్ అని అర్థమవుతుంది. ఫాస్ట్గా అక్కడి నుండి ముందుకు కదిలి కిందకి దిగిన ఆమెకి బీచ్ చూసి అర్థమవుతుంది తను కన్యాకుమారిలో ఉంది అని. తను ఉన్న పొజిషన్ మర్చిపోయి బీచ్ వైపు అడుగులు వేసిన ఆమె చిన్నపిల్లలా వాటర్లో దిగి ఆడుకుంటుంది. తనకి ఎవ్వరూ గుర్తురారు. అలలతో ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తుంది. ఆ ప్లేస్ అంతా విరాంష్ అండర్లో ఉంటుంది. అందుకే బాడీ గార్డ్స్ తప్ప ఎవ్వరూ ఉండరు. ఉన్నవాళ్ళు కూడా ఆమె వంక కన్నెత్తి కూడా చూడరు. ఆమె సంతోషాన్ని చూస్తున్న విరాంష్ ఒక్కో అడుగు ఆమె వైపు వేస్తూ తడిచిన బట్టల్లో ఉన్న ఆమెని ఎవ్వరూ చూడకుండా విహానాని ఎత్తుకొని క్యారవాన్లోకి తీసుకెళ్తాడు. నేను ఆడుకుంటే ఎందుకు తీసుకొచ్చావు అని గయ్యిమంటుంది కానీ విరాంష్ చూసిన చూపుకి సైలెంట్ అయిపోతుంది. వెళ్ళి ఫ్రెష్ అవ్వు. నా డ్రెస్ లేదు అంటుంది విహాన. లోపల ఉన్నాయి వెళ్ళి టెన్ మినిట్స్లో వచ్చేయ్ అని చెప్పి ల్యాప్టాప్ ఆమె చేతిలో తీసుకుంటాడు. ఫ్రెష్ అయ్యాక బెడ్ మీద కూర్చుని ఏదో ఆలోచిస్తున్న ఆమెకి విరాంష్ అరుపులాంటి పిలుపు వినిపించి విసుగ్గా బయటికి వస్తుంది. శారీలో వెట్ హెయిర్తో ఉన్న ఆమెను చూసి వెళ్ళి కుక్ చెయ్ అని చెప్పి చూపు ల్యాప్టాప్ వైపు తిప్పేస్తాడు. విసుగ్గా వెళ్ళి కుక్ చేయడం స్టార్ట్ చేస్తుంది. తన వర్క్ కంప్లీట్ అయ్యాక కిచెన్ వైపు అడుగులు వేసిన అతను వెనక నుండి ఆమెని హత్తుకుని భుజం మీద కొరికేస్తాడు. ప్లీజ్ ఆంష్ కొరక్కు పెయిన్గా ఉంది. ఇంకోవైపు కొరుకుతాడు. చెప్తే అర్థం కాదా నీకు అని విరాంష్ చెంప పగలగొడుతుంది. ఆమె కొట్టిన చేతిని పట్టుకుని అరచేతిని కొరికేస్తాడు. నొప్పికి కన్నీళ్లు వస్తుంటే ఆమె ఫీలింగ్స్తో పనిలేకుండా ఇద్దరి పెదవులు కలిపేస్తాడు. ఆమె బ్లడ్ నోటికి ఉప్పగా తగలగానే వదిలేసి వస్తున్న బ్లడ్ని నాలుకతో లిక్ చేసి వదిలేస్తాడు. ఏడుస్తూ నేల మీదకి జారిపోయి మోకాళ్లలో మొహం దాచుకుంటుంది. వెక్కుతున్న ఆమె వాయిస్కి ఎలాంటి రియాక్షన్ లేకుండా థర్టీ మినిట్స్లో కుక్ చెయ్ అని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. అతని బిహేవియర్కి విహానాలో పిచ్చి పడుతున్న ఫీలింగ్ కలుగుతుంది. ఏం చెయ్యలేక మౌనంగా లేచి వంట చేయడం స్టార్ట్ చేస్తుంది. వినయ్ కాల్ చేసి వర్క్ డన్ అని చెప్పి విహాన నైట్కి నాతో ఉంటుంది వాళ్ళ ఫ్యామిలీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేయ్ అని చెప్పి వినయ్ నెత్తి మీద బాంబ్ వేసి కాల్ కట్ చేస్తాడు. వామ్మో అన్నయ్య ఏంటి మరీ ఇలా బిహేవ్ చేస్తున్నాడు అని భయంగా అనుకుంటూ ధనుంజయ్ గారికి విషయం చెప్తాడు. వాడి సంగతి తెలిసిందేగా ఆ అమ్మాయి దగ్గరే కాస్త ప్రశాంతంగా ఉన్నాడు కానీ చాలా టార్చర్ చేస్తున్నాడు. ఏం జరిగిందో అడుగుదాం అంటే రేపటి వరకు తను ఆఫీస్కి రాదు అని నిట్టూర్చి సరే అర్జెంట్ మీటింగ్ కోసం విహానాని ముంబై పంపించామని రేపు వస్తుంది అని వాళ్ళ ఫ్యామిలీకి ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పు. డాడీ మీకు అన్నయ్య మీద కోపం రావట్లేదా అని అడుగుతాడు వినయ్. కోపం ఉన్నా వాడికి తగిలిన గాయానికి మందు ఆ అమ్మాయి అని అర్థమయ్యాక ఏం అనలేకపోతున్నాను వినయ్. హ్మ్ అదీ నిజమే అని వినయ్ ఆలోచనలో పడతాడు.
లంచ్ వడ్డించి పక్కన నిలబడిన విహాన విరాంశ్ తినకపోవడంతో ఏమైంది అని అడుగుతుంది. ఆమె వైపు చూసి తినిపించు అని మాత్రమే అంటాడు. ఆన్ష్ నా చెయ్యి కొరకడం వల్ల పెయిన్గా ఉంది. ఇప్పుడు కర్రీ మిక్స్ చేస్తే మండుతుంది. తినిపించు. నీకేమైనా పిచ్చా ఎందుకు ఇలా సైకోలా బిహేవ్ చేస్తావ్? విహాన జుట్టు పట్టుకుని తినిపించవే అని అరుస్తాడు. అతని దెబ్బకి బెదిరిపోయిన విహాన కన్నీళ్లు వస్తున్నా కష్టంగా ఆపుకుంటూ తినిపిస్తాను అని మెల్లిగా చెప్తుంది. ఆమె జుట్టు వదిలేసి సోఫాలో కూర్చుని స్టార్ట్ చెయ్ అని సైగ చేస్తాడు. తన అరచేతిని చూసుకుని ప్లేట్ అందుకుని గాయానికి తగలకుండా అన్నం కలిపి విరాంశ్కి తినిపిస్తుంది. ఎంత జాగ్రత్తగా తినిపించినా అరచేతికి కారం తగిలి మంట పుట్టిస్తుంది. నొప్పి తెలుస్తున్నా మౌనంగా అతనికి తినిపించి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్తున్న ఆమెని ఆపి తిను అన్నట్టు చూస్తాడు. అప్పటికే అరచేతి మంటకి కన్నీళ్లు వచ్చేస్తుంటే వద్దు అంటే ఏం చేస్తాడో అని కష్టంగా నాలుగు ముద్దలు తిని ఫాస్ట్గా హ్యాండ్ వాష్ చేసుకుని రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఆమె వెళ్ళాక సైడ్ స్మైల్తో ఎవరికో కాల్ చేసి తను చెప్పాలి అనుకున్నది చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. బెడ్ మీద కూర్చుని మండుతున్న చేతిని చూసుకుంటూ వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఎందుకురా ఇంత సైకోలా మారిపోయావ్ అని బాధగా అనుకుంటూ సొమ్మసిల్లి నిద్రలోకి జారుకుంటుంది. ల్యాప్టాప్లో ఆమె ఏం చేస్తుందో చూసిన విరాంశ్ విహాన దగ్గరికి వెళ్తాడు. ఫ్రిడ్జ్లో నుండి వెన్న తీసుకుని ఆమె చేతి మీద రాస్తూ ఆమె ఫేస్ వంక చూస్తాడు. కన్నీళ్ల చారలతో నిండిపోయిన ఆమె ఫేస్ చూసి నన్ను ఒంటరివాడిని చేసి వెళ్ళడమే నువ్వు చేసిన పెద్ద తప్పు. నేను కూడా చూస్తాను ఎన్నాళ్ళు ఇలా కాదు అంటావో. అప్పటి వరకు నీకు ఈ స్వీట్ టార్చర్ తప్పదు రసగుల్లా అని ఆమె కింద పెదవిని కొరికి నిద్రలో ఉన్న ఆమె ఉలిక్కిపడి లేచేలా చేస్తాడు. భయంగా అతని వంక చూస్తూ పైకి లేవబోతున్న ఆమెని వెనక్కి తోసి ఆమె పొట్ట మీద పడుకుని డిస్టర్బ్ చేయకు అని మాత్రమే చెప్పి కళ్ళు మూసుకుంటాడు. ఏజ్లో మాత్రమే చిన్నవాడు. పర్సనాలిటీలో ఆమె చీపురు పుల్లలా ఉంటే విరాంశ్ మాత్రం కండలు తిరిగిన బాడీతో కత్తిలా ఉంటాడు. అతని బరువుకి పొట్ట వెన్నుని అంటుకుంటే కష్టంగా అతన్ని మోస్తున్న ఆమె తీరుకి డిస్టర్బ్ అవుతూ నడుముని నలుపుతాడు. కన్నీళ్లను ఆపుకుంటుంది కానీ ఏమీ మాట్లాడదు. ఏం చేస్తే నన్ను వదిలేస్తావురా అని బాధగా తనలో తనే అనుకుంటుంది. నిన్ను వదిలేది నీలోని ప్రాణం గాల్లో కలిసిపోయాకే అన్న విరాంశ్ వాయిస్కి పేలవంగా నవ్వుతుంది ఆమె. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you.